నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నగరంలో వర్షపు నీరు నిల్వకుండా డ్రైనేజీ వ్యవస్థను పటిష్టవంతం చేస్తాం. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. నగరంలో కురిసిన వర్షపు నీరు నిల్వ ఉండకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి పారుదల అయ్యే విధంగా డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేయటం వలన ఎంత వర్షం పడుతున్నా రోడ్లపై చుక్క నీరు కూడా లేదని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. శనివారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి నగరంలోని 22 డివిజన్ ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ ప్రజా సమస్యలను తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గత నెల రోజులుగా నగరంలోని డ్రైనేజీ వ్యవస్థను పటిష్టపరచడం కారణంగా ఈరోజు ఏకధాటిగా దాదాపు 8 గంటల పాటు వర్షం పడినా వర్షపు నీరు నిల్వ ఉండకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి వెళ్లటం జరిగిందన్నారు. అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచవలసి ఉందని, ఆ దిశగా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బరాబరి 8 గంటలు వర్షం ఆగకుండా వస్తూ ఉంది. గతంలో ఇదే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడికక్కడ నగరం అంతా కూడా నీట మునిగే పరిస్థితి ఉన్నాయి. నీట మునుగుతున్న ప్రాంతాలు ఉన్నాయి. వాటిని టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం ఆలోచిస్తూ ఉన్నాం. కానీ అసలు నీట మునిగే పరిస్థితే లేని ప్రాంతాలు కూడా నీట మునిగేటట్లు చేసేసారు గత ప్రభుత్వం వైసీపీ వారు. ఈ గత నెల రోజులుగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో మా వారందరూ అంటే ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఎక్కడికక్కడ డీసిల్టింగ్ చేయడం, డ్రైనేజీని ప్రక్షాళన చేయడం, వీటన్నిటి ఫలితం ఈ రోజున 8 గంటలు వర్షం పడతా ఉన్నా చుక్క నీరు నిలబడరట్లా, ఎక్కడికక్కడ క్లీన్గా ఉంటా ఉంది. చాలా ప్రాంతాల నుంచి ఇదే మాకు వస్తున్న ఫీడ్బ్యాక్. చెప్పడం కాదు, నేను నా కళ్ళతో చూడాలి. వర్షంలో వచ్చి వీళ్ళ దగ్గర మాట్లాడితేనే కదా వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉంటుంది, నాకు వాస్తవాలు తెలుస్తాయి. ఎందుకంటే వచ్చే మంగళవారం మరలా హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమీక్ష ఉంది. వారు చేస్తున్న దానికి ఇంకా ఏంటి బెటర్గా, ఇంకా ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇంకా లోటుపాట్లు ఉన్నాయన్నది అన్ని అవగాహన చేసుకోవడానికి రాజమండ్రి సిటీలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రజలందరూ మాత్రం ఎన్డీఏ కూటమి నాయకులు చేసిన కార్యక్రమం, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో చేసిన కార్యక్రమాన్ని అందరు కూడా అభినందిస్తూ ఉన్నారు.